శ్రీనివాస్ ఇవ్వంటే వాళ్ళకి ఇచ్చేసింది. అంటే ఎవరి దగ్గర విలువ ఉన్నది? మన మాటకు మన కులానికి ఎవరికి ఎవరి విలువ ఉన్నది? కాంగ్రెస్ లో లేదు. కాంగ్రెస్ లో ఉంటే నాలుగు సీట్లు ఉన్న కాడ ఒకటి మాదిగలకి ఇవ్వదా? కాంగ్రెస్ మాదిగలకు ప్రేమ ఉంటే ఒకటని ఇవ్వదా? మన జనాభా పెద్దది కదా, పెద్ద జనాభాకు నాలుగులో మూడు రావాలి కదా, మూడులో రెండన్న రావాలి కదా, రెండులో ఒకటని ఇచ్చి చెప్పుకోవాలి కదా. ఒకటి ఇవ్వాలంటే అర్థం ఏంటిదే? కాంగ్రెస్ మన పక్షాన్ని లేదని రుజువు అవుతుంది. మరి బీజేపీ ఎవరి పక్షాన్ని ఉన్నది? నాలుగులో మూడు అడిగితే మూడు మన మాదిగలకి ఇచ్చినప్పుడు అది మన పక్షంలో రుజువు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఏబిసిడి చెయ్యండి కాంగ్రెస్, ఏబిసిడి చేస్తా అన్నది బీజేపీ. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ మనం మోసం చేసిండ్రు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు మధ్యాహ్నం పూట కూడా దగ్గర తీసుకుని నేను మాది న్యాయం చేసే బాధ్యత ఆయన ట్విట్టర్ పెట్టినాను. ఇవాళ ట్విట్టర్ పెట్టిన ట్విట్టర్ ప్రధానమంత్రి ఇవాళ.
చిన్న తమ్ముడు మందకృష్ణ గారిని కలవడం నాకు సంతోషంగా ఉన్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మాదిగల్ని అవమానిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మాదిగలు అవమానిస్తున్నా నేను మాత్రం మాదిగలు పక్షాన ఉంటానని ఆయన ట్విట్టర్ పెట్టేశారు. ఇప్పుడు ట్విట్టర్ చూడండి ఏమని చూస్తే అంటే, అమ్మా కడుపు కొట్టిన వాళ్ళ కోసం కాదమ్మా, కడుపు నింపేటోళ్ళ గురించి ఆలోచిద్దాం మనం. మన పొట్ట కొట్టింది కాంగ్రెస్, మన పొట్ట కొడుతున్నది కాంగ్రెస్, మన ఆకలి బాధలు తీర్చే ప్రయత్నం చేస్తున్నది బీజేపీ. మీరు మర్చిపోతారు. ఇక పోతే మీ అందరూ చెప్తున్నా, మాదిగలకు కాంగ్రెస్ అన్యాయం చేస్తుంది, మన బీసీలకు కూడా అన్యాయం చేస్తుంది, మన బీసీలకు కూడా అన్యాయం చేస్తుంది. ఒకసారి గమనించండి, ఇవాళ అన్న మీద పోటీ చేయడానికి కాంగ్రెస్ ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. బీఆర్ఎస్ ఎవరు పెట్టింది? ఇంకొక రెడ్డి పెట్టింది. కాంగ్రెస్ ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. బీఆర్ఎస్ ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. మరి మనం ఎవరు? ఎస్సీ బీసీలం. కాబట్టి ఎస్సీ బీసీలు లేకమై అందరూ కలిసి మీరు మర్చిపోతారు. ఎందుకో నేనంటున్నా, ఈ పదిహేడు స్థానాల్లో పదిహేడు స్థానాల్లో ఒక రెండు మాత్రమే బీసీలకు కాంగ్రెస్ ఇచ్చింది, ఒక రెండే బీసీలకు ఇచ్చింది. కానీ ఒక రెడ్డి వర్గానికి మాత్రం ఏడు టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్. యాభై శాతం బీసీలకు కాంగ్రెస్ ఇచ్చిందండి రెండు. మరి యాభై శాతం దగ్గర బీసీలకు రెండు అయితే ఐదు శాతం లేని రెడ్డిలకు రేవంత్ రెడ్డి ఇప్పించుకున్న సీట్లన్నీ ఏడు. యాభై శాతం ఉన్న బీసీలకు రెండు, ఐదు శాతం ఉన్న రెడ్లకు ఏడు. ఏడా లేదా శాతం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి వాస్తవమే కదా, చేవెళ్ల నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి, మౌనా నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి, నల్గొండ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి, మన భువనగిరి నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి, ఖమ్మం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి, నల్గొండ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి. ఐదు శాతం లేని రెడ్లు ఏడుగురు అయితే యాభై శాతం బీసీలు ఇచ్చారా కాంగ్రెస్ పార్టీలో? ఇది అన్యాయం కాదా?
అంటే ఎవరి పెత్తనం జరుగుతుంది కాంగ్రెస్ లో? ఇట్లా పెత్తనం జరుగుతుంది. బీఆర్ఎస్ ఎవరి పెత్తనం జరుగుతుంది? వాళ్ళ పెత్తనం జరుగుతుంది. కాబట్టి పెత్తనం వాళ్ళు చేసి అణగదొక్కాలని మనం చూస్తున్నప్పుడు పెత్తనం చేసే వాళ్ళ జనాభా ఐదు శాతం ఉంటే అణగదొక్కబడుతున్న వాళ్ళ జనాభా ఎనభై శాతం ఉన్నప్పుడు ఎనభై శాతం మంది ఎక్కడైతే అన్న కష్టంలో పెట్టారని మీరు మర్చిపోతారని కోరుతున్నాను. దయచేసి అధికార పార్టీ పంచే డబ్బులకు మీరు తలొగ్గొద్దు. అధికార పార్టీ పంచే మద్యానికి అలవాటు.